హలో అండి, welcome back to our channel Rupa's Fashion World. ఈరోజు వీడియోలో మీకు బ్రాండెడ్ జార్జెట్ శారీస్ చూపిస్తున్నాను. ఎనీ శారీ 480 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా ఈ శారీస్ కోసం, ఫైనల్గా వచ్చేసాయండి. ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. ఈ సారీ అయితే ఎవరికి అవుట్ ఆఫ్ స్టాక్ చెప్పకూడదని అనుకుంటున్నాను. సో ఫుల్ స్టాక్తో రెడీగా ఉన్నాము. మీరు అందరూ రెడీగా ఉన్నారా తీసుకోవడానికి? సో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. 480 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ శారీ 480 అనమాట. ఇందులో కలర్ చార్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా మీకు సింగిల్స్ వస్తాయి. ఏది కూడా కలర్ చార్ట్ అయితే దొరకదు మీకు. నేను కట్టుకున్న శారీ కలర్ కాంబినేషన్ అనమాట. బట్ డిజైన్స్ డిఫరెంట్, ఒకసారి చూసుకోండి. ప్రతి డిజైన్కి ఒక్కొక్క కలర్ మాత్రమే ఉంటుంది. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఫుల్ స్టాక్ కూడా ఉంది. అండ్ వైట్లో, లెవెండర్లోనే వైట్ కలర్తో ఫ్లవర్ డిజైన్ అండి. సూపర్గా ఉన్నాయి కదా కలర్స్. ఇంకెందుకు లేట్, 480 ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయి, రీజనబుల్గా ఉన్నాయి. అండ్ డైలీ వేర్కి కట్టుకోవాలన్నా, ఆఫీస్ వేర్కి కట్టుకోవాలన్నా మల్టీ పర్పస్ యూజ్ అండి. ఫుల్ వాషబుల్, మీరు మెషిన్ వాష్ చేసేసుకున్నా కూడా ప్రాబ్లం ఏమీ ఉండదు, మెయింటెనెన్స్ కూడా ఉండదు. అండ్ ఇది నేను కట్టుకున్న శారీలో మీకు డార్క్ పర్పుల్ అనమాట కాంబినేషన్. విత్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. అన్నిటికీ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. సూపర్ కాంబినేషన్ అనమాట. ఫైనల్లీ నేను కట్టుకున్న శారీ అనమాట. సూపర్గా ఉంది కదా. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఫాస్ట్గా బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసేసి హ్యాపీగా ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.